అదే అదే నిన్నంతా గొడవ కోడికి నేను pawan kalyan.
అంటే ఆ బళ్ళు వెనకే మన బండి పెట్టేస్తే సరిపోతుంది వెనక లాస్ట్లో.
అన్న ఫస్ట్ టైం పేరు లేదు.
మాకు ఇట్లా వచ్చి వెనకటి నుంచి సిస్టమ్.
నమస్కారం.
సురేష్ గారు నమస్కారం.
ఎక్కడున్నావు? ఎక్కడున్నావు?
కవర్లు వెనక పెట్టండి అమ్మా.
నేను అడుగుతాను, నీకు కూడా వచ్చింది.
చాలా హ్యాపీ, సంతోషము. మాకు ఆధారం లేదు, ఆధారం చూపించినందుకు చాలా ధన్యవాదాలు అన్న మీకు.
నీకు అన్ని నీట్గా అవుతాయి ఇక్కడ.
ఆ.
మంచి నీళ్ళు వేస్తే అన్ని రో
అమ్మఒడి డబ్బులు వేస్తున్నారు, పింఛను రావాల్సిన వాలంటీర్లు కూడా ఇంటికి వచ్చి మమ్మల్ని లే లేపెల్లా ఇస్తున్నారు మాకు. చాలా ధన్యవాదాలు అన్న. తిరిగి మళ్ళీ మీరే రావాలని కోరుకుంటున్నాం మేము. మీరే వస్తున్నారు.
జగన్ మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్.